హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఫ్రెండ్స్, ఒక సిస్టర్ అయితే వాళ్ళ పాపది శారీ ఫంక్షన్ అయితే శారీస్ బుక్ చేసుకున్నారు మన దగ్గర. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అన్ని పట్టు శారీస్ అయితే బుక్ చేసుకున్నారండి. అంటే ఎవరికో ఎందుకు పెట్టాలి, ఈ సిస్టర్ అయితే కష్టపడుతున్నారు, కొంచెం మనం కూడా బుక్ చేసుకుంటే సపోర్టింగ్గా ఉంటుందని పెద్ద మనసు చేసుకొని అయితే మన దగ్గర మంచి పట్టు శారీస్ అయితే బుక్ చేసుకున్నారు. ఇవి శారీస్ అయితే చూసేద్దామండి. అయితే కొంతమంది మేము చెప్పాం కదా, ఏదన్నా ఫంక్షన్ ఉన్నా పెళ్ళిళ్ళు ఉన్నా రేటు తగ్గించేస్తాము అనేసి చెప్పాం కదండి. మంచితనాన్ని కూడా చేతగానితనంగా వాడుకుంటున్నారు మమ్మల్ని. ఇలా ఎందుకు అంటున్నానంటే, శారీస్ ఏం పక్కన పెట్టిస్తున్నారు, ఆ తర్వాత వచ్చేసి మీరు రేటు తగ్గిస్తాం అంటున్నారు, క్యాన్సిల్ చేసుకుంటున్నారు, మాకు ఒకటి చాలు అంటున్నారు, మిగిలి వద్దంటున్నారు, ఏవేవో ఏవేవో మాట్లాడుతూ ఉన్నారండి. అట్లా కొంచెం మనసుకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము మంచితనంగా ఒక పని చేద్దామన్నా కూడా అందులో కూడా స్వార్థంగా ఆలోచిస్తున్నారు చూసారా, అది అనేది అస్సలు నచ్చట్లేదు. అయితే ఇప్పుడు నేను ఈ షార్ట్ అనేది ఎందుకు చేస్తున్నానంటే, అక్క మీరు ఏదన్నా ఇయ్యాలనుకుంటే ప్రతీది షార్ట్లో చెప్పాలా అని మీరు అనుకోవచ్చు. తప్పకుండా చెప్పాలండి, ఎందుకంటే చెప్తేనే కదా తెలిసేది. ఈ సిస్టర్ అయితే శారీస్ బుక్ చేసుకున్నారు కానీ మరి సిస్టర్ మా పాపది ఫంక్షను, మరి మాకు కూడా ఏమన్నా శారీలో డిస్కౌంట్ ఇస్తారని కూడా అసలు అడగలేదు. ఇక్కడ చూడండి మా మంచితనం, తను ఏం అడగకపోయినా సరే నేనైతే ఇదిగోండి లంగావోణి సెట్ అయితే పంపిస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ శారీస్ అన్నీ అమ్మినా ఈ సెట్టుకు అయినా ఖర్చు లాభం వచ్చిద్దో లేదో మాకైతే తెలియదు. అయినా సరే మేము మనస్ఫూర్తిగా పంపిస్తున్నాం. ఎందుకంటే కొంతమంది సిస్టర్స్ అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది ఇదే మంచితనాన్ని చేతగానితనంగా చేస్తున్నారండి. ఇంకా ఏదేమైనా కానీ ముందుకు సాగిపోతూ ఉండాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ సిస్టర్ అయితే 4 శారీస్ బుక్ చేసుకున్నారు. నేను వాళ్ళ పాపకి ఈ లెహంగా సెట్ గిఫ్ట్గా పంపిస్తున్నాను. అందరికీ పెట్టేంత పెద్దోళ్ళం అయితే కాకపోవచ్చు ఫ్రెండ్స్, కానీ మీరంతా మా ఫ్యామిలీకి అయితే మాకున్నంతలో పెట్టుకుంటాం కదా. అలాగే ఏదో మాకు తోచింది మాకున్నది మేమైతే ఇలా అయితే చేస్తాము. అదే విధంగా అంతే సపోర్ట్ని మీరు మాకు ఇస్తున్నారండి. ముందు ఒక సిస్టర్కి పంపించామండి, పంపిస్తే ఫ్రీగా పంపించింది కాక ఆ చీరలు అందరు 500-500 పెట్టి కొనుక్కున్నారు. అందరు బెస్ట్ రివ్యూస్ ఇచ్చారు, బాగున్నాయి అక్క చీరలని. తనకి గిఫ్ట్గా పంపిస్తే బోడి చీర మీరు కాబట్టి పంపించారులే డొక్కు చీర అని చెప్పి డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడారు. ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుంది, ఏది ఏమైనా కానీ మీ అందరి సపోర్ట్ అయితే మాకు ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.